దెబ్బలు తిన్నాడు, ఏమే ఏ రకంగా ఉద్యమంలో ఆయన పాత్ర ఏంటిది, తెలంగాణ రాష్ట్ర సాధనలో ఆయన పాత్ర చాలా కీలకమైంది. ఇలా జర్నలిస్టుల పాత్ర అత్యంత కీలకమైంది ఉస్మానియాలో. వాళ్ళు ఎన్ని దెబ్బలు తిన్నారు, ఎన్ని రకాల దాడులకు గురైనారు అనేది ఇవాళ మరి revanth reddy ఆయన సమైక్యవాది, చంద్రబాబు తొత్తు కాబట్టి ఆయన తెలియదు. ఆయన నాడు తెలంగాణ ఉద్యమంలో లేడు కాబట్టి ఆయన తెలియదు. ఆయన మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఆయన తెలియదు. ఎందుకంటే వీళ్ళంతా తెలంగాణ ద్రోహులు. ఈ తెలంగాణ ద్రోహులకు తెలంగాణ ఉద్యమ స్వభావము, తెలంగాణ యొక్క స్వేచ్ఛ ఇవేం తెలియవు. కాబట్టి వీళ్ళంతా కూడా ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారు, ఇష్టారాజ్యంగా చేస్తున్నారు. ఒక ఆయన అంటాడు వాయిదా పడుతుంది అంటాడు డిఎస్సి, ఒక ఆయన అంటాడు పడ పడద పడదు అంటాడు. ముఖ్యమంత్రి ఏమో డైరెక్ట్గా కేటీఆర్ హరీష్ రావు దీని వెనుక ఉన్నారు అంటారు. అదే కేటీఆర్ కే కేసీఆర్ హరీష్ రావు ఎందుకు ఉంటాడయ్యా దీని వెనుక? ఇది ఇప్పుడు మీడియా అయిన దీక్ష తీసుకుంది, దాని వెనుక కేటీఆర్ హరీష్ రావు ఉంటాడా? లేదా నా వెనుక కేటీఆర్ హరీష్ రావు ఉన్నాడా? లేకపోతే నిరుద్యోగుల వెనుక కేటీఆర్ హరీష్ హరీష్ రావు ఉన్నాడు ఉంటే మీరు లేరా? అప్పుడు వాళ్ళు విద్యార్థులు నిరుద్యోగులు అంతా పొట్లా కొట్టినప్పుడు మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరంతా వాళ్ళ వెనుక లేరా? అట్లనే ఉంటారు, ఎక్కడైనా ఉంటారు, ఉండరని లేదు. ఖచ్చితంగా ప్రజల పక్షాన కొట్లాడతారు. ప్రతిపక్షం అంటేనే ప్రజల పక్షాన ఉంటుంది. అధికార పక్షాన అధికార పక్షాన్ని నిలదీయడమే ప్రతిపక్షం బాధ్యత. అధికార పార్టీలు తప్పు చేస్తుంటే మిమ్మల్ని సపోర్ట్ చేయాలా మరి హరీష్ రావు, కేటీఆర్? అట్లాగే బీజేపీ మిమ్మల్ని సపోర్ట్ చేయాలా? కిషన్ రెడ్డి వీళ్ళంతా కూడా సపోర్ట్ చేయాలా? అంటే గొప్ప పని చేస్తాను అలా అంటే మీరు చేస్తున్న తప్పులను ప్రశ్నిస్తే నేరమా? అది జర్నలిస్టు ప్రశ్నిస్తే నేరమే, నిరుద్యోగులు ప్రశ్నిస్తే నేరమే, ప్రొఫెసర్లు ప్రశ్నిస్తే నేరమే. మేమంతా ఉద్యమకారులం అండి. మాకు మాకు హక్కు ఉంది. ఈ తెలంగాణ బిడ్డలుగా, తెలంగాణ సాధించిన బిడ్డలుగా, ఈ జర్నలిస్టులుగా, విద్యార్థులుగా, ప్రొఫెసర్లుగా, నిరుద్యోగులుగా, ఈ సకల జనులు ఇవాళ మాకు హక్కు ఉంది. ఇంకా రేవంత్ రెడ్డికి హక్కు లేదు, ఇంకా పొంగులేటి శ్రీనివాసరెడ్డికి హక్కు లేదు. తెలంగాణలో ద్రోహులు చాలామంది మీ మీ మినిస్టర్లో ఉన్నారు, వాళ్ళకి ఎవరికి హక్కు లేదు. కానీ మాకు ఉంది ఆ హక్కు. మాకు ప్రశ్నించే వాళ్ళంతా వ్యతిరేకించిన వాళ్ళు.
వాళ్ళందరూ తెలంగాణను వ్యతిరేకించిన వాళ్ళే. మళ్ళీ వాళ్ళందరూ కూడా తెలంగాణ తెలంగాణను వ్యతిరేకించిన వాళ్ళే.
నీ క్యాబినెట్లో పొన్నం ప్రభాకర్ తప్ప, నీకున్న క్యాబినెట్లో పొన్నం ప్రభాకర్ ఒక్కడు అనుకుంటా, తర్వాత అంతే, ఆయన ఒక్కడు తప్ప మిగతా వాళ్ళంతా సమైక్యవాదులే కదా, వ్యతిరేకించిన వాళ్ళే కదా.
అంతే.
వాళ్ళంతా బుల్లెట్లతో కూడా మైబాదుల బుల్లెట్తో తీసి కా కాల్పులు చేసిన వాళ్ళే కదా. ఇట్లాంటి దుర్మార్గులంతా కూడా ఇవాళ చేరి మమ్మల్ని ఇవాళ ఉద్యమకారులని అణచివేస్తానంటే, గొంతు నొక్కేస్తానంటే, మీడియా గొంతు నొక్కేస్తానంటే, నిరుద్యోగుల గొంతు నొక్కేస్తానంటే, విద్యార్థుల గొంతు నొక్కేస్తానంటే, వాళ్ళ ఆత్మ బలిదానాలు చేసుకున్నా కూడా వాళ్ళు ఆత్మ ఆత్మలకు ప్రోత్సహించే విధంగా మీరు ప్రయత్నిస్తా అంటే చూస్తూ ఊరుకోదు. revanth reddy చలో ఢిల్లీ చేస్తాం, తప్పకుండా రాహుల్ గాంధీని నిలదీస్తాం. నువ్వు అధికారం.